అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వంటలకి స్వాగతం. ఇవాళ నేను మినుములతో సున్నుండలు చేయటం ఎలానో చూపిస్తాను. నల్ల మినుములు ఇవి, పచ్చ మినుములు కాదు. అవైనా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నల్ల మినుములు ఉన్నాయి ఇంట్లో, నల్ల మినుములతో చేస్తున్నాను. ఇవి ఎంత తీసుకున్నాం కొలత అంత బెల్లం తీసుకోవాలి. ఇది నా రంగైన బెల్లం అండి, నల్ల బెల్లం మంచిది, ఇది తీసుకున్నాను. ఇది యాలకుల పొడి, ఇవి కొంచెం జీడిపప్పు, ఇవి బాదం పప్పు తరిగినవి, దాంట్లోకి ఉండలు కట్టుకుంటాక నెయ్యి. ఇవన్నీ కొంచెం ఫ్రై వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేపుకునేది ఎట్లానో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కినాక ఈ తీసుకున్న మినుములు దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చిన దాకా వేపుకోవాలి. బ్రౌన్ షేడ్ వచ్చిన దాకా వేపుకున్న తర్వాత మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకొని ఇవన్నీ పప్పులు అవన్నీ మిక్సీ కొట్టుకొని పౌడర్ దీంట్లో కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మీకు ఉండలు కట్టుకోవటం కూడా మీకు చూపిస్తాను. ఇవి వేగిపోయినాయి అండి, చిటపట్లు ఆడుతున్నాయి, బ్రౌన్ షేడ్ వచ్చేసినాయి, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మనం చల్లారనిచ్చి మిక్సీ కొట్టుకుందాం. బెల్లము, ఇది జీడిపప్పు, మనం బాదాము కట్ చేసిన బాదాం మొత్తం మిక్సీ కొట్టుకొని పౌడర్ చేసుకుందాం. నేను పిండి మిక్సీ కొట్టాను. మినుములు ఇదిగోండి, వేపిన మినుములు మిక్సీ కొట్టుకున్నాను. ఇదేమో జీడిపప్పు, ఇది బాదం పప్పు మిక్సీ కొట్టాను, ఇది కూడా దీంట్లో వేసేద్దాం. ఇది యాలక్కాయ పొడి, ఇది కూడా దీంట్లో వేసేద్దాం. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇవి మినుములు పొట్టు అయినా చేసుకోవచ్చండి. పొట్టు తీసినవి కూడా మినపగుళ్ళు దొరుకుతాయి కదా, అవైనా చేసుకోవచ్చు. మినపప్పు అయినా చేసుకోవచ్చు. మినుములకి ఏమైనా పొట్టునే చేసుకుంటే మంచి బలము, కాల్షియము అన్నీ ఉంటాయి కాబట్టి పొట్టుతోనే చేసుకుంటే మంచిది. దీంట్లో ఈ బెల్లం చూపించిన బెల్లం మిక్సీ వేసాను, ఈ బెల్లం దీంట్లో వేసేసుకుందాం.
పంచదార కంటే బెల్లంతో చేసుకుంటేనే మంచిదండి. బెల్లంలో మనకి ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మంచిది. ఇట్లా బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక ఉండలు కట్టుకుందాం. ఇంట్లో బెల్లం అది వేసానండి, బాగా కలిసిపోయింది బెల్లం. దీంట్లో ఇప్పుడు నెయ్యి వేసుకొని ఉండలు కట్టుకుందాం. నెయ్యి వేసి ఇట్లా కలుపుకుంటూ నెయ్యి వేసాను కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఉండలు కట్టుకొచ్చుకుందాం. ఈ మినపుండలు తింటేనండి మా నడుముల నొప్పులు ఉన్న వాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, అన్ని కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. బెల్లం ఉంటుంది, అన్నీ ఉంటాయి కాబట్టి కాల్షియము అది పొట్టుతో కూడా ఉంటాయి కాబట్టి మినుములు చాలా మంచిది. ఇవి అన్నిలా ఉండలు కట్టుకుందాం. మినప సున్నుండలు రెడీ అండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.